మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి మరొక పర్యాయము దేవుని సన్నిధిలో గడపడానికి దేవుడు చక్కని అవకాశాన్ని మనకు అనుగ్రహించారు. అందును బట్టి నా హృదయం అంతటితో ప్రభువును స్తుతిస్తున్నాను. ఇంతవరకు పాటల ద్వారా ప్రభువును స్తుతించాం. సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనాన్ని మన ధ్యానాంశముగా చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియు మీకు రానివ్వను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. చివరి మాట అందరూ నాతో కలిసి చెప్పండి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వినికిడిలో దీవించునుగాక. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు ప్రభువా యొక్క ప్రార్థనా కూడిక అంతటిలో మీరు తోడుగా ఉండి పాటల ద్వారా మహిమ తెచ్చుకున్నారు. సమయంలో నీ మాటలు వినడానికి ఆశతో ఉన్నటువంటి బిడ్డలను ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రభువా, నిలబడినటువంటి నేను బలహీనుడను, ఎందుకు పనికిరానటువంటి వాడను నాయన, మీ సిలువ చాటును నన్ను మరుగుపరుచుకుని నా నోటి నుంచి మీ మాటలు వినిపించి ఆ మాటల ద్వారా వింటున్న నీ బిడ్డలందరినీ బలపరచుమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రభువా, వాక్యమును విత్తుచున్నప్పుడు అపవాది ఎత్తుకొని పోవటానికి ప్రయత్నం చేస్తాడు నాయన. అపవాదిని వాడి క్రియలను మీ శక్తి కలిగిన నామములో బంధించండి ప్రభువా. నీ పరిశుద్ధాత్మ సహాయము సన్నిధి మాకు తోడుగా ఉంచి మా అందరితో మాట్లాడుమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి వాక్య భాగమును మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే దేవుడు ఒక చక్కని వాగ్దానాన్ని ఈ రాత్రికాల సమయంలో మనకి ఇస్తున్నాడు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. మనం కలిగి ఉన్నటువంటి వ్యాధి ఏదైనప్పటికీ, మనము కలిగి ఉన్నటువంటి బాధ ఏదైనప్పటికీ, మనం కలిగి ఉన్న సమస్య ఏదైనప్పటికీ కూడా మన దేవుడు స్వస్థపరచగలిగినటువంటి దేవుడు. ఎందుకంటే ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనకు సమస్తము సాధ్యము గనుక ఈ రాత్రి వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే సామర్థ్యము లేనటువంటి వారు వాగ్దానం చేయలేరు, ఎందుకంటే నెరవేర్చలేరు గనుక. మన దేవుడు సర్వశక్తిమంతుడు, సామర్థ్యము కలిగినటువంటి దేవుడు గనక ప్రత్యేకముగా వాగ్దానం చేస్తున్నాడు, నేను నిన్ను స్వస్థపరచెదను, నిన్ను స్వస్థపరచువాడును నేనే. ప్రియులారా, అయితే ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలంటే ముందుగా కొన్ని షరతులు. ఈ వాగ్దానం మామూలుగా లేదండి, షరతులతో కూడినటువంటిది. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. షరతులంటే నేటి దినాల్లో సేవకులు పెట్టినట్లుగా 7 వారాలు రావాలనే షరతులు కాదు, లేక మా యొద్ద ఈ తైలపు సీసాలు కొనికి వెళ్ళాలనే షరతు కాదు, కర్చీపులు కొనాలి అనే షరతులు కాదు, అవేమీ కాదు. దేవుడు పెట్టే షరతు ఏంటంటే ముందుగా పై వచనాల్లో కనబడుతుంది, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని. దేవుని మాటను శ్రద్ధగా వినాలి. దేవుని మాట నిర్లక్ష్యం చేయకూడదు. మనం ఈ లోక సంబంధమైనటువంటి మాటలు చాలా జాగ్రత్తగా వింటాం, వాటిపైన దృష్టి పెడతాం, మన పనులన్నీ ఆపుకుంటాం. కానీ దేవుని మాట విషయంలో చాలా అశ్రద్ధ కలిగి ఉంటారు. అందుకనే ఈ మాట చెప్తున్నాడు, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల. అంటే ఇక్కడ కట్టడలు, ఆజ్ఞలు, ఆయన యొక్క వాక్కు ఇవన్నీ కూడా ఒకటే. వాటన్నిటిపైన మనం శ్రద్ధ నిలిపేవారుగా ఉండాలి ప్రాముఖ్యంగా. ఎందుకని దేవుని మాటపై శ్రద్ధ నిలపాలంటే ఆయన మాట శక్తివంతమైనది.
ఎంత శక్తి అంటే బైబిల్ గ్రంథములో ఆయన మాట ద్వారా చనిపోయిన వారు సహితము లేచారు. అంత శక్తి కలిగినటువంటి వాడు. ఆయన మాట ద్వారా గద్దించగానే తుఫాను సహితం ఆగిపోయింది. అంటే ఆయన వాక్కులో ఎంత శక్తి ఉందో చూడండి. బైబిల్ గ్రంథంలో ఎన్నో కనపడతాయి. ఆయన గద్దించగానే జ్వరం విడిచిపోయింది. ఆయన గద్దించగానే అపవిత్రాత్మలు వెళ్ళిపోయినాయి. అటువంటి గొప్ప శక్తి ఆయన వాక్కులో ఉన్నది కనుక మనము ఆ శక్తిని పొందుకోవాలంటే ఏం చేయాలండి? ఆ మాటను శ్రద్ధగా వినాలి. విని విడిచిపెట్టేయడం కాదు. ఆ ఆజ్ఞల ప్రకారం, ఆయన మాటల ప్రకారం నడిస్తే కనుక తప్పకుండా దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. అదే వాగ్దానం చేస్తున్నాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నువ్వు కలిగి ఉన్న బాధ ఎంత పెద్దదైనా సరే, నువ్వు కలిగి ఉన్నటువంటి వ్యాధి ఎంత భరించలేనిదైనా సరే, మనుషులకు అసాధ్యము కానీ దేవునికి మాత్రం సాధ్యము గనక ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నువ్వేమీ భయపడవలసినటువంటి పని లేదు, నిన్ను స్వస్థపరచవాడను నేనే. అయితే ఈ వాగ్దానం మన జీవితాల్లో నెరవేరాలంటే మనము ఆ మాటలు, ఆ షరతులు ఏంటంటే ఆయన మాట శ్రద్ధగా వినాలి. మొదటి షరతు ఆయన మాటను వినాలి. దేవుని వాక్యం చెప్తుంది చూడండి, నిర్గమకాండం 23వ అధ్యాయంలో, నిర్గమకాండము 23వ అధ్యాయము 22వ వచనం నుంచి చదవండమ్మా. అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు, అంటే సగం కాదండి, నేను చెప్పినది కొన్ని మాటలు విని కొన్ని మాటలు విడిచిపెట్టడం కాదు, నేను చెప్పిన యావత్తు మొత్తము చేసిన ఎడల, చదవమ్మా, నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధును. ఏ శత్రువు అయితే నిన్ను పాడు చేయటానికి చూస్తున్నాడో నువ్వు నా మాట వింటే గనక ఆ నీ శత్రువులకి నేను శత్రువుగా ఉంటాను. అంటే నీకు బదులు నేను పోరాడతాను, నీకు బదులు నేను యుద్ధం చేస్తాను, నీకు నేను విజయాన్ని తెచ్చిపెడతాను. అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నీవు ఆయన మాటను జాగ్రత్తగా వినాలి. దేవుని మాటను జాగ్రత్తగా వింటే గనక మరి మనకు ఆ విధమైనటువంటి సహాయం దొరుకుతుంది. ఇంకా చదవమ్మ కిందకి. ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెళ్ళుచు. ఇక్కడ మన శత్రువులు కనబడుతున్నారు. అక్కడ అమోరీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, కానానీయులు, హివ్వీయులు, యెబూసీయులను వారున్న చోటుకు నిన్ను రప్పించును, నేను వారిని సంహరించేదను. ఇన్ని రకాల శత్రువులు నీకు ఎదురుగా వచ్చి నిలబడ్డా సరే ఆ శత్రువులకు నేను శత్రువునై, ఆ విరోధులకు నేను విరోధినై వారిని సంహరించేదను అంటున్నాడు. ఎప్పుడంటే నీవు నా మాట వినిన ఎడలా. దేవుని మాట మనం వినేవారుగా ఉండాలి ప్రాముఖ్యంగా. ఇక దేవుని మాట మనం వింటే గనక ఆయన మన పక్షా నుండి సమస్తమును జరిగిస్తాడు. ఎందుకంటే ఆయనకి సమస్తమును సాధ్యము గనుక. ఇంకా కిందకు చదువుకుంటూ వెళ్తే దేవుని మాట వినడం అంటే 24వ వచనం కానీ చదవండమ్మా. వారి దేవతలకు సాగిలు పడకూడదు, వాటిని పూజింపకూడదు, వారి క్రియలు వంటి క్రియలు చేయుక వారిని తప్పక నిర్మూలము చేసి వారి విగ్రహములను బొత్తిగా పగలగొట్టవలెను. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను. దేవుడు చెప్తున్నటువంటి మాట, ఆయన మాట వినడం ఏంటంటే ఆయన్ను మాత్రమే సేవించువారుగా ఉండాలి. ఆయన మాటల్లో మొదటి మాట అండి అది. ఆయన ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప. మనం వింటున్నామా? ఆయన మాటను వినగలిగితే గనక రాత్రి గొప్ప వాగ్దానం. అది ఎటువంటి సమస్య అనేది దేవునికి అవసరం లేదు, ఎటువంటి వ్యాధి అనేది ఆయనకు అవసరం లేదు. అది ఎంత పెద్దదైనా, నీ ప్రాణాన్ని తీసేదైనా ఆయనకు సాధ్యము. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, నీవు భయపడవద్దు అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అయితే ఇంకా కిందకి చదివినట్లయితే, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. ఎప్పుడైతే నువ్వు ఆయన్ని మాత్రమే సేవిస్తావో నీ ఆహారమును నీ పానమును దీవిస్తాడు. నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. చూసారా? ఒక్క విషయం జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలా. దేవుని వాక్యం చెప్పే మాట ఏంటంటే ద్వితీయోపదేశ కాండంలో కనపడుతుంది 32వ అధ్యాయంలో, గాయపరచువాడను నేనే, గాయము కట్టువాడను నేనే.
ఎందుకు గాయపరుస్తాడంటే కొన్ని కొన్ని సమయాల్లో మనము త్రోవ తప్పిపోతున్నప్పుడు, లేక దేవుని మాట విననప్పుడు ఆయన సరిచేయటానికి, ఆయన మాట వినేటట్లు చేయటానికి గాయపరిచి, కానీ స్వస్థపరచువాడు, ఆ గాయము కట్టువాడు మాత్రం ఆయనే అన్న సంగతి మనం మర్చిపోకూడదు. అలా గాయం కట్టాలంటే మొదటిగా మనం చేయాల్సిన పని ఆయన మాట వినాలి. మనకు ఒక వ్యక్తి మనకు తెలుసు, మనందరికీ కూడా. ఆయన రెండవ రాజుల గ్రంథంలో కనబడతాడు. సిరియా రాజు యొక్క సైన్యాధిపతి అయినటువంటి నయమాను. సిరియా రాజు యొక్క సైన్యాధిపతి. ఆ నయమానుకు అవుట్ అవ్వటానికి చాలా పరాక్రమశాలి, చాలా. అయితే దానికి ఏమొచ్చిందంటే కుష్టు వ్యాధి, భయంకరమైనటువంటి వ్యాధి. ఇక దానిని స్వస్థపరచగలిగినటువంటి వారు అప్పటి వరకు ఎవరు కనబడలేదేమో. లేకపోతే అంత అధికారము, అంత డబ్బు ఉన్నప్పటికీ కూడా ఇంకా అలాగే ఉన్నాడంటే ఎంత ఖర్చు పెట్టినా ఫలితం లేనటువంటి పరిస్థితులు కలిగి ఉండవచ్చు. అయితే ఒకానొక దినాన్న ఆ సిరియా దేశానికి ఇశ్రాయేలు దేశము నుండి కొంతమందిని బానిసలుగా తీసుకొచ్చినప్పుడు ఆ బానిసలుగా తీసుకొచ్చిన వారిలో ఒక చిన్నది ఉంది, ఇశ్రాయేలు చిన్నది. ఆ చిన్నది ఆ యొక్క సైన్యాధిపతి యొక్క భార్యకు పరిచర్య చేసేదిగా ఉన్నప్పుడు అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, ఆమె ఆ యొక్క యజమానుడి యొక్క కుష్టి వ్యాధిని చూచి, నా యజమానుడు షోమ్రోనులో ఉన్నటువంటి ప్రవక్త దగ్గర ఉంటే మంచిదని నేను కోరుకుంటున్నాను, ఎందుకంటే ఆ ప్రవక్త ఈ వ్యాధి నుండి స్వస్థపరచగలడు. ఏంటంట, ఆ ప్రవక్త ఈ వ్యాధి నుండి స్వస్థపరచగలడు అని చెప్పినప్పుడు సరే వెంటనే ఆ మాట రాజు దగ్గరికి వెళ్ళింది, సిరియా రాజు దగ్గరికి. ఆ సిరియా రాజు ఇశ్రాయేలు రాజుకు ఒక పత్రికను రాసి పంపించాడు. అంత మాత్రమే కాకుండా కొంత బహుమతులు ఏంటంటే 20 మనుగులు వెండి, 1,20,000 రూపాయలు చేసి బంగారము, 10 దుస్తులు, ఇవన్నీ మరి రాజుకి పంపించి ఆ పత్రికను పంపించినప్పుడు ఆ రాజు ఆ పత్రిక చదివిన వెంటనే భయపడిపోయాడు. అంటే వీళ్ళు యుద్ధానికి ఎదురు చూస్తున్నారేమో, మేమేమైనా వీరి ప్రాణాన్ని కాపాడడానికి, వీరు స్వస్థపరచడానికి మేము దేవుళ్ళమా, ఎలాంటి పత్రిక పంపించారేంటి అని బట్టలు చింపేసుకున్నటువంటి పరిస్థితులు అంట. అప్పుడు వెంటనే ఎలీషా అంటున్నాడు, ఎలీషా, ఎందుకు రాజా మీరు భయపడొద్దు, ఇశ్రాయేలులో ఒక గొప్ప ప్రవక్త ఉన్నాడని వారికి తెలిసేటట్లు చేయాలా అని చెప్పి అక్కడికి మరి రమ్మని చెప్పినప్పుడు వెంటనే ఆ యొక్క నయమాను వచ్చాడు. వచ్చినప్పుడు ఎలీషా చెప్పిన మాట ఏంటంటే, ఒకసారి చూద్దాం ఆ మాటని. రాజులు రెండవ గ్రంథము 5వ అధ్యాయము, రాజులు రెండవ గ్రంథము 5వ అధ్యాయము 5వ అధ్యాయం 10వ వచనం. ఎలీషా నీవు యొర్దాను నదికి పోయి 7 మారులు స్నానము చేయుము, నీ ఒళ్ళు మరలా బాగై శుద్ధుడవగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపించాడండి. ఎవరి దగ్గరికి? నయమాను దగ్గరికి. చూసారా, ఒక మాట చెప్పాడు దేవుని ప్రవక్త, దేవుని పక్షాన ఒక మాట చెప్పాడు. ఆ మాటను మొదట తిరస్కరించాడు. ఏంటి, మాకంతకంటే శ్రేష్టమైన నదులు మాకు లేవా? నైలు నదుల్లో మరి స్నానం చేయమని నువ్వు చెప్పాలా అని చెప్పి, యోర్దాన్ నదిలో అంతకంటే గొప్పదైన నైల్ నది లేదా మాకు, యోర్దాన్ నదిలో స్నానం చేయమని నువ్వు చెప్పాలా అని మరి కోపగించుకున్నప్పుడు 13వ వచనంలో అతని దాసులలో ఒకడు వచ్చి, నాయనా, ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యం చేయమని నియమించిన యెడల నీవు చేయకుందువా? స్నానము చేసి శుద్ధుడు కమ్మన్న మాట దానికంటే మేలు కదా. ఆ మాట ఎందుకు వినడం లేదు నువ్వు? జాగ్రత్తగా వినండి పిల్లారా. దేవుడు తన సేవకుల ద్వారా మాట్లాడినటువంటి మాటను వినాలి. అలా తిరస్కరించినప్పుడు ఆ దాసుడు చెప్తున్నాడు, ఏదైనా గొప్ప పని చేయమంటే నువ్వు చేయవా? తప్పకుండా చేస్తావు. కానీ స్నానం చేసి శుద్ధుడు కమ్మంటే ఎందుకు స్నానం చేయలేకపోతున్నావు అని చెప్పినప్పుడు వెంటనే అతడు పోయి 14వ వచనంలో అతడు పోయి దైవజనుడు చెప్పినట్టు యొర్దాను నదిలో 7 మారులు మునగగా అతని దేహము పసిపిల్లవాని దేహం వలె శుద్ధుడాయను. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు తన సేవకుల ద్వారా తన దాసుల ద్వారా మాట్లాడుతున్నప్పుడు ఆ మాట ప్రకారం, దేవుని మాట అది, ఆ మాట ప్రకారం మనం చేస్తే గనక తప్పకుండా దేవుని యొక్క వాగ్దానాలు మనం పొందుకుంటాం. ఈ దేవుడైన యెహోవా మాట నీవు విని యెడల, అంతే, దేవుని మాట విను. అప్పుడు ఏం చేస్తానంటే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం చేస్తున్నాడు. మొదటిగా మనము స్వస్థత పొందుకోవాలంటే, మన జీవితంలో కార్యాలు జరగాలంటే దేవుని మాట వినేవారుగా ఉండాలి. రెండవదిగా చూద్దాం మరొక మాట. రెండవది విశ్వాసం ఉంచేవారుగా ఉండాలి మనం. మనందరికీ తెలిసినటువంటి విషయం, మార్కు సువార్తలో ఒక స్త్రీ కనబడుతుంది. మార్కు సువార్త 5వ అధ్యాయంలో నుండి మనం చూసినట్లయితే అక్కడ ఒక స్త్రీ కనపడుతుంది మనకి. ఆమె అనేక సంవత్సరాల నుండి భయంకరమైనటువంటి రక్తస్రావముతో బాధపడుతూ ఉంది. 25వ వచనం నుండి ఆ మాటలు కనబడతాయి మనకి. 12 ఏండ్ల నుండి రక్తస్రావము రోగము కలిగిన యొక్క స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఎంత మాత్రము ప్రయోజనము లేక. ఈ మాటల యొక్క అర్థం ఏంటంటే ఇంకా ఏం ప్రయోజనం లేదు ఆవిడికి. ఉన్నదంతా సంపాదించిన సంపాదన అంతా కూడా వైద్యులు ఖర్చు పెట్టేసింది, అయినా ప్రయోజనం లేదు. ఎన్నో తిప్పలు పడ్డది. చివరికి డాక్టర్లు అని ఉంటారు, మా వల్ల కాదు అని. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే మన దేవుడు ఎంత శక్తిమంతుడో మనం గుర్తించగలగాల. ఆయన స్వస్థపరుస్తాను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలంటే గనక ఆయన మాట వినేవారుగా ఉండాలి. ఆయన మాట వినాలంటే ఆయన మాటలు ఎంత శక్తి ఉందో తెలుసుకోవాలి. ఆ మాట విని మనము స్వస్థత పొందుకుంటాం. రెండవదిగా విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచాలంటే ఆయన ఎటువంటి కార్యాలు చేయగలడో తెలుసుకోవాలి మొదట. అంతే కదమ్మా, ఆయన ఎంత శక్తివంతుడో తెలుసుకుంటేనే మనం విశ్వాసం ఉంచగలం. ఆమె 12 సంవత్సరాల నుంచి అనేక వైద్యులు, ఇక తిరగని చోట్లేదన్నమాట, ఉన్నదంతా వ్యయం చేసుకుంది. ఇక మా వల్ల కాదని డాక్టర్లు అందరూ చేతులెత్తేసినటువంటి పరిస్థితులు. అటువంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు వారు అనేక అద్భుతాలు చేస్తూ సువార్త ప్రకటిస్తున్నారని, వీధుల గుండా వెళుతున్నారని ఆమె విన్నది. విని ఆమె వారితో పాటుగా ఆ జనము వెనకాలకి వచ్చింది. కానీ ఆ జనంలోనికి రావడానికి భయపడి ఆమె ఏం చేసిందంటే ఏదో విధంగా ఆయన వస్త్రపు చెంగైనా ముట్టాలి. అబ్బా, ఆమెలో ఉన్న విశ్వాసం ఎంత గొప్పదో ఆలోచన చేయండి. ఈరోజు దేవుడు మన జీవితంలో కార్యం చేయాలంటే గనక నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలంటే గనక అటువంటి విశ్వాసం మనకి ఎంతైనా అవసరం. ఆమె ఎప్పుడైతే వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టుకున్నదో, 29వ వచనంలో వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకునెను. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. 12 సంవత్సరాల నుంచి అనేక తిప్పలు పడ్డదంట, ఉన్నదంతా వ్యయం చేసుకుందంట, ప్రయోజనం లేకుండా పోయింది. అటువంటి పరిస్థితుల్లో యేసును గూర్చి విన్నది ఆమె. ఆయన వస్త్రపు చెంగు మాత్రం ముడితే చాలని అనుకుంది. అలాగే ఆ జనసమూహంలోనికి వెనక నుంచి వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టిన వెంటనే ఆ రక్తధార కట్టడిపోవడం, ఆమెలో ఉన్న బాధ మొత్తం కూడా నివారణమైపోయిందంట. మన దేవుడు ఎంత శక్తిమంతుడో ఒక్కసారి చూడండి పిల్లారా. అటువంటి శక్తివంతుడైనటువంటి దేవుణ్ణి కలిగినటువంటి మనము, అయ్యో ఆయన మాట వింటే ఆనాడు ఆ దేవుని మాట ప్రకారంగా చేసినటువంటి, ఆ ప్రవక్త చెప్పిన మాట ప్రకారంగా చేసినటువంటి నయమాను స్వస్థత పొందుకోలేదా? ఆయన మాట వింటే నేను నిన్ను స్వస్థపరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు కదా అని ఆలోచన కలిగి దేవుని మాటను మనం వినేవారుగా ఉండాలి. ఆనాడు 12 సంవత్సరాల నుంచి రక్తస్రావముతో బాధపడుతున్నటువంటి ఆమె ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి కారణాన్ని బట్టి ఆయన స్వస్థపరిచాడు. మనము కూడా అటువంటి విశ్వాసము కలిగి ఉండాలని దేవుని వాక్యాన్ని బట్టి మీకు తెలియచేస్తున్నాను. ఇక్కడ అంటున్నాడు, హలో సరిపోతుంది. హలో.
ఆమె కలిగి ఉన్నటువంటి ఆ విశ్వాసాన్ని బట్టి ఆమెలో ఉన్న బాధ అంతా కూడా నివారణ అయిపోయింది. కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానివై పొమ్ము అని దేవుడు చెప్తున్నాడు. ప్రియులారా, మనము కలిగి ఉన్న బాధ ఎంత పెద్దదైనా, ఎంత భయంకరమైనదైనా, డాక్టర్ల వల్ల కానిదైనా అది స్వస్థపరచబడాలి అంటే గనక, అది నివారణ కావాలి అంటే గనక మనం చేయాల్సిన పని దేవుడు ఈ దినాన మనతో తెలియచేస్తున్నాడు. మొదటిగా దేవుని మాటను మనం విన్నవారుగా ఉండాలి, దేవుని మాట వినాలి. రెండవది, ఆయన ఎంతటి భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి అయినా నన్ను స్వస్థపరచగలడు అని విశ్వాసము ఉంచాలి. ఆ విధముగా విశ్వాసం ఉంచినట్లయితే, విశ్వాసముతో మనం ప్రార్థన చేసినట్లయితే గనక తప్పక కార్యాన్ని పొందుకుంటాం. మొదటిది దేవుని మాట వినాలి, రెండవది విశ్వాసం ఉంచాలి, మూడవది చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. యాకోబు పత్రిక 5వ అధ్యాయంలో, యాకోబు పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం చదవండి.
మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా?
మీలో ఎవడైనను రోగి అయి ఉన్న ఎడల
అతడు సంఘపు పెద్దలను పిలువనంపించి
అతడు సంఘపు పెద్దలను పిలువనంపించి
పిలిపింపవలెను.
పిలిపింపవలెను.
వారు ప్రభువు నామమున
వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి
అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
అతని కొరకు ప్రార్థన చేయవలెను.
విశ్వాస సహితమైన ప్రార్థన
విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును.
ఆ రోగిని స్వస్థపరచును.
అంటే విశ్వాసముతో ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. మూడోదిగా మనం విశ్వాసం ఉన్నది కదా అని పక్కనే ఉంటే కాదు, విశ్వాసం ఉంది కదా అని అలా ఉన్న పలాన పడుకుని ఉంటే కాదు, విశ్వాసముతో ప్రార్థన చేయాల. విశ్వాస సహితమైనటువంటి ఆ ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుస్తుంది అని దేవుడు తన లేఖనం ద్వారా తెలియచేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము దేవుడు మనతో వాగ్దానం చేసినటువంటి మాట, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా వింటే గనక, అలాగనే ఆయన చేయగలడని విశ్వాసం ఉంచితే గనక, ఆయన సన్నిధిలో విశ్వాసముతో ప్రార్థన చేస్తే గనక, నువ్వు కలిగి ఉన్న బాధ ఎంత భయంకరమైనదైనా సరే, డాక్టర్ల వల్ల కానిదైనా సరే, ఈ రాత్రి దేవుడు స్వస్థపరచడానికి ఇష్టపడుతున్నాడు. విశ్వాసంతో ప్రార్థన చేద్దామా? ఆయన మాట ప్రకారం జీవిద్దామా? విశ్వాసంతో దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆయన ద్వారా ఆ గొప్ప కార్యాలు పొందుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు. ఇంతవరకు మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు ప్రభువా. అవును ప్రభువా, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం చేస్తున్నారు. నీ ద్వారా మేము స్వస్థత పొందుకోవాలంటే, మా బాధలన్నిటి నుంచి విడుదల పొందుకోవాలంటే మొదటిగా నీ మాట వినాలని, అలాగనే ప్రభువా నీ యందు విశ్వాసం ఉంచాలని, మూడవదిగా నీ సన్నిధిలో విశ్వాసముతో ప్రార్థన చేయాలని తెలియచేశారు ప్రభువా. ఆయన ఎవరైతే బాధతో వ్యాధితో బాధపడుతున్నారో వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరే ముట్టి స్వస్థపరిచి నీ యందు నమ్మిక ఉంచి నిన్ను కలిగి జీవించడానికి తగిన సహాయం అనుగ్రహించుమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.